నమ్మకం ఒకటి బాగా వచ్చింది మాకు ఈ వాయుయంత్రం మీద.
ఓకే. ఓకే.
ఇప్పటికైతే చేను అయితే బాగుంది.
ఆహా!
ఇంచుమించు 30 ఉన్నాయి, 30 పిలకలు వచ్చేసినాయి.
30 పిలకలున్నాయి. ఓకే.
అది పెట్టింది మేము ఈచ్ వన్ దంటి మాత్రమే, ఒక్క దంటు మాత్రమే పెట్టింది, ఒక్క దంటే పెట్టినాము.
ఒక్క ఒక్క దాంట్లో పెట్టిర్రు. హ్మ్.
కానీ ఇప్పటికీ ఒక నేను వాడిన ఒక 7 డేస్లోనే, 7-10 డేస్లోనే 30 పిలకలు వచ్చేసినాయి, 30 పిలకలు.
హ్మ్. ఇప్పుడైతే ప్రస్తుతానికి 30 పిలకలున్నాయి.
నా పేరు నర్సిరెడ్డి, షాబాద్ మండల్ కుమ్మరగూడ విలేజ్ నుంచి మాట్లాడుతున్నా. నాకు రంగారెడ్డి డిస్టిక్. ఇంతకుముందు పటేరా వాడుతుంటి, పటేరా వాడినప్పటి కొద్దీ ఈసారి వాయుయంత్ర గ్రాన్యువల్స్ వాడినందుకు ఇది బాగుంది చేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
Mogi పురుగు అనేది లేకుండా పోయింది.
ఓకే.
గంట గిట బాగా వస్తుంది.
ఓకే.
ఫస్ట్ టైం వాడుతున్నా, ఫస్ట్ టైం వాడుతున్నాము వాయుయంత్ర గ్రాన్యువల్స్.
ఇప్పుడుగా ఫస్ట్ టైం వాడారు కదా సార్? హ్మ్. ఓకే.
ఇప్పటికైతే చేను అయితే బాగుంది.
ఆహా! ఇప్పుడు ఎన్ని రోజులైంది నాటి?
నేను వచ్చేసి 35 డేస్ నుంచి 40 డేస్ అవుతుంది.
హ్మ్. ఇప్పుడు నాటి.
ఇప్పటికైతే చైన్ బాగుంది. పక్కకు పటేరా వాడిన చైన్లకు దిగిట వాయుయంత్ర గ్రాన్యువల్స్ వాడిన చైన్ బాగుంది.
హ్మ్.
నమ్మకం ఒకటి బాగా వచ్చింది మాకు ఈ వాయుయంత్రం మీద.
ఓకే.
YK Laboratories కు ధన్యవాదాలు.
ఓకే. ఒకసారి చూపిస్తారా సార్? ఒకసారి చూపిస్తారా?
ఈ చేను వచ్చేసి
ఎన్ని పిలకలు కౌంట్ చేయగలుగుతారా సార్? ఎన్ని పిలకలు ఉన్నాయో?
దాదాపు 20 మే పైన.
ఇంచుమించు 30 ఉన్నాయి, 30 పిలకలు వచ్చేసి.
30 పిలకలు ఉన్నాయి. ఓకే.
అది పెట్టింది మేము ఈచ్ వన్ దంటి మాత్రమే, ఒక్క దంటు మాత్రమే పెట్టింది, ఒక్క దంటే పెట్టినాము.
ఒక్క ఒక్క దాంట్లో పెట్టిర్రు. హ్మ్.
కానీ ఇప్పటికీ ఒక నేను వాడిన ఒక 7 డేస్లోనే, 7-10 డేస్లోనే 30 పిలకలు వచ్చేసినాయి, 30 పిలకలు.
హ్మ్. ఇప్పుడైతే ప్రస్తుతానికి 30 పిలకలు ఉన్నాయి. ఓకే. 30 పిలకలు. Okay sir.